పద్మార్కం గజానన మహ ఏకదంతముపా.
చెప్తాం సార్. ఈ గైడ్లైన్స్ ప్రకారము ఈ చట్టము ఏది పోష్ యాక్ట్ అనేది హరాస్మెంట్ అట్ వర్క్ ప్లేస్ అంటే లైంగిక వేధింపులకు గురి కాకుండా మహిళలకు ప్రొటెక్షన్ ఇచ్చేటువంటి చట్టం. చట్టం అయితే ఉంది. మరి ఇది ఎలా అంటే ఈ చట్టంలో ఏమి
కొంచెం మనకి మీ నుండి ఏదైనా అంటే ఎట్లా ప్రైవేట్ సెక్టర్స్లో ఎట్లా అప్రోచ్ కావాలనేది మనకి చాలా తెలిస్తే బాగుంటుంది. ఈవెన్ ఇప్పుడున్న కార్పొరేట్ దీనికి సంబంధించి కూడా వాళ్ళల్లో కూడా పనిష్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ప్రాబ్లం లేదు. బట్.
ముఖ్యంగా మన ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఇంకా పూర్తి కమిటీలు ఏర్పాటు చేయడం లేదు. అది కాకుండా చాలా చోట్ల కూడా మనం కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. కొన్ని చోట్ల జిల్లాలో అధికారుల నుండి అయితేనేమి ఎంప్లాయీస్ నుండి కూడా వస్తున్నాయి. ఇటీవల కూడా లాస్ట్ ఇయర్ కూడా ఒక కంప్లైంట్ మేము పీడీ గారికి రెఫర్ చేయడం జరిగింది. ఇవన్నీ ముఖ్యంగా మనము ప్రభుత్వము చేసే చేపట్టే ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా మహిళలకు ఎంతో ఊరటనిచ్చే ఈ యొక్క చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా అన్ని ఆఫీసులు కూడా కంపల్సరీగా ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా అవగాహన కల్పించేసి ఎక్కడ మహిళలు ఉద్యోగం చేసే టైంలో ఎటువంటి ఇబ్బందులకు గురి కాకూడదని చెప్పేసి అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. కాబట్టి అందరూ అధికారులు కూడా ఈ యొక్క చట్టాన్ని పూర్తి అవగాహన చేసుకొని దాన్ని పటిష్టంగా ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత మేడం గారు, నాకు ఇంకా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఇవి మీరు ఎంక్వైరీ వరకు చెప్పినారు, ఫర్దర్ ప్రాసెస్ యాక్చువల్గా నాకు పూర్తి అవగాహన కాలేదు. అంటే ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ పనిష్మెంట్ అనేటివి ఏంటి అనేది క్లారిటీగా కొంచెం అవగాహన కల్పిస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. Thank you.